స్తోత్రములు. ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుంచి లూకా సువార్త 12వ అధ్యాయము 31వ వచనం. మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. మీరైతే ఆయన రాజ్యమును వెదకాలి. ఆయన రాజ్యాన్ని వెదకాలి అంటే ఎక్కడి నుంచి వెతకాలి? నువ్వు పోగొట్టుకున్నావా? కాదు కదా. దేవుని రాజ్యాన్ని వెతకాలంటే దేవుడితో నువ్వు సహవాసము కలిగి ఉండాలి. అలాగుంటేనే నీవు ఆ రాజ్యాన్ని నువ్వు వెతుకుతావు. ఈ లోకంలో ఎన్ని వెతికినా అవన్నీ శూన్యము, ఏది మనకు అవసరంకు రావు. కానీ దేవుని రాజ్యంలో నువ్వు చేరాలంటే మొదట నువ్వు దేవుని రాజ్యాన్ని వెతకాలి. అలా వెతికినప్పుడు అవి ఏం వెతుకుతాయంట? మీకు దానితో కూడా ఇవి మీకు అనుగ్రహములు. అంటే మనం ఏమి కోరుకుంటున్నాం అవన్నీ దేవుని రాజ్యంతో సహా మనకు అనుగ్రహించబడతాయని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు, మనం దేవుని రాజ్యాన్ని వెతకాలి. దేవుని రాజ్యం వెతకాలంటే ఈ లోకంలో నువ్వు అన్ని పోగొట్టుకోవాలి, దేవుని మాత్రమే వెతకాలి. అలాగ దేవుడు వెతికితే నువ్వు కోరుకున్నవన్నీ దేవుడు అనుగ్రహిస్తా అని చెప్పేసి అన్నాడు. నువ్వు ఏం కోరుకుంటున్నావో అవన్నీ నీకు దేవుడు అనుగ్రహిస్తానని ఈ దినమున వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు వెతుకు. ఏం వెతకాలంటే దేవుని రాజ్యాన్ని వెతకాలి. అలా వెతికితే నీవు ధన్యుడవు, ధన్యురాలవు అయిపోతావు. కాబట్టి ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మొదటిసారిగా దేవుణ్ణి వెతకాలి. దేవుని వెతికితే నీకన్నీ అనుగ్రహించబడతాది. ధనము, ధాన్యము, సమస్తము, సర్వ సంపదలు అన్ని దేవుడు వాటితో పాటు ఇస్తాడనమాట. అలాగ దేవుడు నీకు చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగ దేవుడు సహాయం చేస్తానని నేను నమ్ముతున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రం చేస్తున్నాను తండ్రి. ఈ దినమున ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి వందనాలు, స్తోత్రం నాయన. అవును ప్రభా, మేము నాయన మీ రాజ్యాన్ని వెతకడానికి సహాయం చేయండి అయ్యా. మీ రాజ్యం వెతకాలంటే నాయన మీ లోకంలో అన్ని ప్రభా పెంట కుప్పల్లాగా నాయన వదిలిపెట్టాలి ప్రభా. అలాగా తండ్రి మమ్మల్ని సహాయం చేయమనుకుంటున్నాను తండ్రి. నీ రాజ్యంలో చేరాలి ప్రభా. నాయన నేను వెతకాలి ప్రభా. ఈ లోకంలో ఉన్నప్పుడే నేను వెతకాలి ప్రభా. అలాంటి ప్రభా నాయన ప్రతి బిడ్డకు దయచేయమనుకుంటున్నాను. నీకు వందనాలు, స్తోత్రం నాయన. మేమేం కోరుకున్నాం అవన్నీ నువ్వు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసావు తండ్రి. ఆ వాగ్దానం ప్రభావ మా అందరి జీవితంలో నెరవేర్చి నాయన ప్రతి బిడ్డ జీవితంలో నాయన వారు కోరుకున్న అన్ని సమకూర్చేయమని అడుగుతున్నాను. నీకు మహిమ తెచ్చుకోమని రెండు యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless.